చిరస్థాయిగా నిలిచిపోయాడు. పిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి కామ్రేడు రాయల సుభాష్ చంద్రబోస్ గారి యొక్క రవన్న వర్ధంతి సభను ఈ నెల 11వ తారీఖున ఖమ్మం కేంద్రంలో నిర్వహిస్తున్నాం. ఈ సభ ఉద్దేశం ఏమిటంటే, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యుడిగా, కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేసినటువంటి రవన్న ఎవరైతున్నారో అతను 1916లో మార్చి 9వ తారీఖున చనిపోవటం అనేటువంటిది జరిగింది. పెరాలసిస్ వచ్చి. అతని యొక్క ఆశయం, లక్ష్యం ఏదైతే ఉన్నదో దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక దాంట్లో భాగంగా ఈ సభని పార్టీ కేంద్ర కమిటీ జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీలకి నిర్ణయం ద్వారా తెలియజేసింది. అట్లా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సభని ఖమ్మం కేంద్రంలో మార్చి 11వ తారీఖున జరుపుతున్నాం. కామ్రేడ్ రవన్న విప్లవోద్యమ జీవిత చరిత్రలోకి వెళ్ళినప్పుడు ఆయన విద్యార్థి దశలోనే విప్లవ రాజకీయాల్లోకి ప్రవేశించటం అనేటువంటిది జరిగింది. అట్లా విద్యార్థి సమస్యల మీద ఉద్యమిస్తూ పోరాడుతున్నటువంటి ఒక క్రమంలో విప్లవోద్యమంలోకి ప్రవేశించాడు. అట్లా ఆనాడు నక్సల్బరీ ఉద్యమం అనేది ఉర్రూతలూగుతున్నటువంటి ఒక దశలో 1968లో రాష్ట్ర జీవితంలోకి రావటం అనేటువంటిది కామ్రేడ్ రవన్న జరిగింది. అతను వచ్చిన నేపథ్యం ఏంటంటే, వారి కుటుంబం కూడా ఖమ్మం జిల్లా పిండిపోలు గ్రామం. ఆ కుటుంబం నేపథ్యం విషయంలోకి వెళ్ళినప్పుడు తెలంగాణ పోరాటంలో నైజాంకి, ఆనాడు భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా వారి పెదనాన్న వెంకటనారాయణ గారు కూడా పోరాడి అమరత్వం చెందినటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ తెలంగాణ పోరాట స్పిరిట్ తోటి, అట్లాగే నక్సల్బరీ పోరాట అవగాహనతోటి విప్లవోద్యమంలోకి వచ్చాడు. అట్లా దాదాపు 50 సంవత్సరాలు ఆయన సుదీర్ఘకాలం జీవితం అంతా రహస్య జీవితాన్నే గడపటం అనేటువంటిది జరిగింది. కొంతకాలం చారు మజుందార్ గారి నాయకత్వంలో పనిచేశాడు. రహస్య జీవితంలో, దళంలో, ఈ ప్రాంతంలో ఖమ్మం జిల్లా ప్రాంతంలో దళాల నిర్మాణానికి పూనుకున్నాడు. దళాల నిర్మాణంతో ఈ వ్యవస్థని మార్చేందుకు చారు మజుందార్ గారి నాయకత్వంలో ప్రయాణిస్తున్నటువంటి ఒక క్రమంలోనే ఇక ఇది అతివాద పందాతోటి, దుందుడుకు చర్యలతోటి విప్లవోద్యమం ముందుకు పోదు, మనం అనుకున్నటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని పరిపూర్తి చేయటం అనేది సాధ్యం కాదని చెప్పి భావించాడు. దాన్ని భిన్నిస్తూ తిరిగి చంద్రపుల్లారెడ్డి గారి యొక్క నాయకత్వంలో సిపిఐఎంఎల్ పార్టీలో ప్రవేశించడం అనేటువంటిది జరిగింది. అట్లా పుల్లారెడ్డి గారితో చర్చలు జరిపాడు. దీని ఆచరణని, దీని యొక్క రాజకీయ పందాన్ని అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని నేను ఆ పార్టీ అంటే చారు మజుందార్ యొక్క రాజకీయ విధానాల్ని వ్యతిరేకిస్తూ పుల్లారెడ్డి గారి నాయకత్వంలో నేను ఈ పార్టీలో కొనసాగుతానని చెప్పి తను ప్రతిఘటన పోరాట అవగాహనతోటి నేను కొనసాగుతున్నటువంటి పుల్లారెడ్డి గారి యొక్క విధానాల్ని ఆమోదిస్తూ ఇక ఈ పార్టీలో ప్రవేశించాడు.